తీసుకురాను, పైకి తీసుకొస్తే ఒక్క ప్లేస్లో ఉండవు కదా. మీ దగ్గర ఉండి సైలెంట్గా వీటితో తిరిగి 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 నాకు ఫుల్ డే ఎక్సర్సైజ్ అయిపోతుంది అనమాట. అందరూ one hour half an hour exercise, కానీ నాకు రోజంతా ఇరవై నాలుగు గంటలు ఎక్సర్సైజ్ వీటితో. పండగ తర్వాత ఇది నా ఫస్ట్ వ్లాగు ఇప్పుడు పెడుతున్నాను. ఈ శివరాత్రికి మిస్ అవ్వకుండా వెళ్ళే వాళ్ళు మీ temple. Hello everyone, welcome back to our channel Durgadhana double eight. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు అయితే వ్లాగ్స్ ఏం పెట్టలేదు, వీడియోస్ సంక్రాంతి తర్వాత, ఎందుకంటే బిజీ అయిపోయాను అనమాట. పండగకి వెళ్ళి ఇంకా అలా లేజీ వచ్చేసింది. ఇంకా ఆ పెడదాంలే చేద్దామని అలా ఇంక వదిలేశాను. ఇప్పుడు వచ్చేసి వాచ్ అవర్స్ మొత్తం బ్యాక్ అయిపోతున్నాయి, అందుకని వీడియో చూ షూట్ చేసి అయితే ఈరోజు పెడుతున్నాను. ఈ వీడియో వచ్చేసి మేమైతే ఇంకా పండగ తర్వాత వచ్చిన తర్వాత నా ఫస్ట్ వ్లాగ్ అండి ఇది. ఇంకా రైస్ అయితే ఈరోజు మొత్తం నల్ల పురుగులు ఉంటాయి కదా, అవి పట్టేసాయి అనమాట. అందుకని బయట అయితే ఆరేసాను. లాస్ట్ టైం అయితే పైన డాబా పైన ఆరేసేటప్పటికి అవి ముక్కలు ముక్కలు అయిపోయి, అందుకని ఈసారి డాబా పైన వేయకుండా బయట మా వరండా దగ్గర అయితే వేసామన్నమాట. ఇక్కడ అంత ఎండ ఏం రాదు, కొద్దిగా నీడ పడుతుంది, కొద్దిగా ఎండ లైట్ లైట్గా వస్తుంది. అందుకని ఎక్కువ ఎండ ఉన్నా సరే బియ్యం మొత్తం ముక్కలు అయిపోతున్నాయి, ఇంకా రైస్ ఉన్నా మంచిగా రావట్లేదు. అందుకని పక్కన అయితే వేస్తాము. ఇంక ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ చేశానండి. దోశతో కాంబినేషను టమాటా చట్నీ చేశాను అనమాట. ఇంటికి వెళ్ళే ముందు టమాటాలు టూ కేజీస్ తీసుకున్నాము. తీసుకుని అలా వదిలేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంటి నుంచి వచ్చాక ఇంకా అవి కూడా పోతున్నాయి, అందుకని చెప్పి టమాటా చట్నీ చేసాను. ఇంకా ఇది కూడా తొందరగా అయిపోద్ది కదని ఈరోజు దోశలో వేసుకుని తింటే సూపర్గా ఉంది టమాటా చట్నీ. ఎందుకు ట్రై చేయలేదు ఇన్ని రోజులు అనుకున్నా. ఇంకా సంక్రాంతికి ఇంటికి వెళ్ళి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి అందరం కలిసి. వీడియోస్ తీద్దాం అనుకున్నాను, ఇంకా ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్లో ఉన్నప్పుడు ఇంకా వీడియో ఇంకా వీడియోనే గుర్తు రాలేదు, అసలు యూట్యూబ్ అనే గుర్తు రాలేదు. ఇంకా అందుకని వీడియోస్ అయితే ఏం తీయలేదు. ఈ ఇయర్ సంక్రాంతి పండగకి వెళ్ళినప్పుడు అయితే మూవీకి కూడా వెళ్ళాము. ఇంకా జాతర ఒక్కటే మిస్ అయిపోయామన్నమాట. దానికి వెళ్దాము అనుకునేటప్పటికి టైం సెట్ అవ్వక ఇంకా జాతరకి అయితే వెళ్ళలేదు. ఇంకా ఈవినింగ్ టైంలో మూవీ అయిపోయాక వెళ్దాం అనుకునేటప్పటికి మేము వెళ్దామనే టైంకి రిటర్న్ అందరు వచ్చేస్తున్నారు. అందుకని ఇంకా ఎందుకు అయిపోయింది కదా ఈరోజు అని చెప్పి వెళ్ళలేదు. లాస్ట్ డే వెళ్దామంటే ఆ రోజు మొత్తం జాతరే క్లోజ్ అయిపోయింది. మేము ఇక్కడికి వచ్చే ముందు వెళ్ళి చూసాము, ఒకవేళ ఉంటే వెళ్దామని చెప్పి. అప్పటికే అన్ని షాపులన్నీ బంద్ చేస్తారు, ఇంకా జాతర అంతా క్లోజ్ అయిపోయింది. అందుకే ఈ ఇయర్ అయితే జాతర మిస్ అయిపోయామండి. ఇంకా ఆ గుడి కోసం మీకు తెలిసే ఉంటుంది కదా, నేను జాతర అని చెప్తున్నాను. శ్రీకాకుళంలో ఫేమస్ అనమాట సంగమయ్య టెంపుల్. అక్కడ వచ్చేసి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ నాలుగు రోజులైతే జాతర జరుగుతుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఆ చుట్టూ ఉండే ఏరియాలన్నీ ఆ జాతరకే వస్తాయి. అక్కడ బాగా జరుగుతుంది. ప్రతి ఇయర్ అలాగే వెళ్ళేవాళ్ళం. లాస్ట్ ఇయర్ అయితే బాబు అప్పటికి టూ మంత్స్ అనుకుంటా లక్కీ బాబుకి, అందుకనే జాతర అయితే మిస్ అయిపోయాను. లాస్ట్ ఇయర్ ఒక్కటి వెళ్ళలేదు. సరే ఈ ఇయర్ వెళ్దాం అనుకున్నాము. ఇంకా మేము వెళ్ళిన రోజు ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం. సరే ఇంట్లోకి వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్యామిలీతో వెళ్దాం అనుకున్నాము.
ఆ రోజు అలా మిస్ అయిపోయింది. నెక్స్ట్ డే ఏదో పని అయింది అనుకుంటా, నెక్స్ట్ డే కూడా అలాగే మిస్ అయిపోయింది. ఆ నెక్స్ట్ డే ఏమో ఇంకా మూవీకి ఇలా వెళ్ళిపోయాము. అందుకని ఈ ఇయర్ జాతర అయితే మిస్ అయిపోయింది. మేము అనుకున్నాము నెక్స్ట్ ఇయర్ అయితే ఎలాగైనా మిస్ కాకుండా జాతరకి వెళ్ళాలని. అదొక్కటే లోటు అయితే ఉండిపోయింది ఈ ఇయర్. ఇంకా జాతరది. సో ఇంటికి వస్తామన్నమాట. ఇప్పుడు వచ్చేసి బాబుకి ఉక్కిరి పెడుతున్నాను. ఈడైతే మా ఇంట్లో ఉన్నప్పుడు ఉక్కిరి చేసి పెడితే అసలు తినేవాడు కాదు. ఇంకా కొత్త కదా అక్కడ, కొత్త అని చెప్పేసి ఇంకెవ్వరు కొత్త వాళ్ళని చూసినా ఏడ్చుకునే ఉండేవాడు. వీడిని అలా పెట్టి సరే కూల్ అయ్యాడు, ఏడుపు ఆపేశాడంటే ఇంకెవరో ఒకరు వచ్చేవారు అనమాట. ఏరా లక్కి బాగున్నావు అనే టైం కల్లా మళ్ళీ గోల స్టార్ట్ చేసేవాడు. చిన్నపిల్లలు చూసినా గోలే. ఇంకా ఊర్లో ఉంటే అందరూ కలిసి ఉంటారు, సిటీల్లో అయితే ఇలా ఇంట్లో బంధించేస్తాం, ఇంట్లోనే ఉంటారు కాబట్టి వీళ్ళకి బయట అందరిని చూసినా ఏం చేసినా సరే ఇలానే స్టార్ట్ చేసేవాడు. వన్ డే మొత్తం ఇలానే అయిపోయింది ఇంకా ఏడుపుతోనే. నెక్స్ట్ డే అలా సెట్ అయ్యాడు. అప్పటికి కొంతమంది పిల్లలతో అయితే అలవాటు అయ్యాడు కాదు, కొంతమందిని చూస్తే ఏడ్చేసేవాడు. ఇంకా మా అమ్మతో కూడా అలా సెట్ అయ్యాడు. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే అలా కొంచెం అలవాటు అయిపోయాడు సెకండ్ డే. ఇంకా అలా కొద్ది కొద్దిగా అలవాటు అయ్యాడు అనే టైంకి అయితే మళ్ళీ మేము తీసుకొస్తాము. ఇంకా మా అమ్మలు అదే అంటున్నారు అనమాట ఫోన్ చేసి, మీ పిల్లల్ని ఎప్పుడో తెస్తారో తెస్తే ఇంకా అలా అలవాటు అయినప్పటికంతా తీసుకెళ్ళిపోతారని. ఇంకా అలా అయితే అయిపోయిందండి ఇంటి దగ్గర. ఇంకా ఈ ఇయర్ పండగ అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంక ఇప్పుడే మా బాబుని తీసుకొని పైకి వచ్చాను. బట్టలు ఉన్నాయి పైన, ఇంక ఇవన్నీ మడతెట్టుకోసుకొని వెళ్దామని. మార్నింగ్ అయితే క్లిప్స్ కూడా పెట్టలేదు, కొన్నిటికి పెట్టాను, ఇంకా కొన్ని బట్టలు అయితే వదిలేశాను వీడి మధ్యలో అల్లరి చేశాడని. ఇప్పుడు వచ్చేసి బట్టలు కింద కూడా పడిపోయి, గోండి దుప్పటి కింద పడిపోయింది. ఎక్కడికి ఎక్కడికి పైకి వచ్చాడంటే ఒక్క ప్లేస్లో అయితే ఉండడు, ఇంకా మొత్తం తిరుగుతూనే ఉంటాడు. ఎక్కడికి నానా? చిచ్చి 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 అది లాక్కు మామ కొట్టేస్తుంది. కాకిని ఎలాగదురుతావు? కాకి వచ్చింది కా అని కా కా ఇది అక్కడుంది కా. అగోండి మా పక్కింటి డాబా పైన అయితే ఉంది. ఇక్కడి నుంచి వస్తుంది కదిరి అక్కడ ఉంది అక్కడ. మా వాడు ఏమైంది ఏది ఏమైనా సరే ఎక్స్ప్రెషన్ మాత్రం భలే ఇస్తాడనమాట. సంక్రాంతికి మా అమ్మ ఈడ ఎక్స్ప్రెషన్కే ఫిదా అయిపోయింది. నాన్న కో కోడికి ఎలాగ షా కోడి ఎలాగ సా కోళ్ళు మార్నింగ్ లెగ్స్ బయటికి వెళ్తాడు అనమాట. కిందింటి మా అమ్మ ఉంటుంది, ఆ మా అమ్మ దగ్గరికి వెళ్తాడు. అక్కడ వెళ్ళుంటే కింద ఎవరైనా కోళ్ళు వస్తే మాత్రం సా అని గట్టిగా ఎదిరేస్తాడు. ఇంకా ఏది మాట్లాడేస్తున్నావు, ఏంటి మాట్లాడేస్తున్నావు నాన్న?
ఏదో కొత్త భాష చెప్తాడనమాట, అది మనకు కూడా అర్థం కాదు, ఎవరికీ అర్థం కాదు, నాకనే కాదు. లక్కీ ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? నాకు ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి మా లక్కీ బాబుతో టైం పాస్ అంతా అయిపోద్ది. ఈ మధ్య వీడియోస్ కూడా ఏం పెట్టట్లేదు, సంక్రాంతి తర్వాత ఇదే మొదటి వీడియో మా బాబుకి తీసింది కూడా. ఏంటి లేవు లేవు లేవు, ఇరిగిపోతే వాటర్ పైపులు ఇరిగిపోతే మళ్ళీ కొనమంటారులే మనకి. లేవు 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 పా చీ గలీచి చీ కింది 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 చీ. ఏ అందుకే నీకు పైకి తీసుకురాను, పైకి తీసుకొస్తే ఒక్క ప్లేస్లో ఉండవు కదా, మీ దగ్గర ఉండి సైలెంట్గా వీటితో తిరిగి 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 నాకు ఫుల్ డే ఎక్సర్సైజ్ అయిపోతుంది అనమాట. అందరూ one hour half an hour exercise, కానీ నాకు రోజంతా ఇరవై నాలుగు గంటలు ఎక్సర్సైజ్ వీడితో. ఆను ఆను రైట్ రైట్ దొంగ. ఏది ఆను, ఏది ఆను, ఏది నోరు తెరు, లేకపోతే ఇది ఏది ఆను కొడతాను ఇప్పుడు. ఏదా ఆను వెళ్ళిపోనా, వదిలేసి వెళ్ళిపోనా అని చెప్పు చెప్పు. ఏది లెక్కే ఎలా అంటే చూడండి నోట్లో ఈ గలీజ్వన్నీ పెట్టేస్తాడు. ఇక ఆకు తీసాడు అక్కడ నుంచి, అది పెట్టేశాడు. ఇప్పుడు అటు పరిగెడుతున్నాడు. ఇంకా వీడి వెనక పరిగెట్టినప్పటికి నాకు టైం అంతా సరిపోద్ది. ఇంకా పో అటు వెళ్ళు, అటు వెళ్ళు. ఒక్క దగ్గర ఉండడు, పైకి తీసుకెళ్ళకపోతే గోల మళ్ళీ. వద్దంటే ఆ ఎరక్కే వెళ్తున్నాడు అది తిప్పడానికి. Lucky bye bye bye. ఆడు వస్తాడు రాడు, పెడుతున్నాను, ఆడికి చూపించట్లేదు, నేను చూడట్లేదు, ఆడు ఎత్తుతున్నాడు నన్ను, నేను ఇటు వచ్చి దాగుడిపోతున్నాను. ఇగో చూసాడు చూసాడు. ఏ ఏ ఎక్కడికి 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 రైట్. ఇంకా మా బాబుకి పైకి తీసుకెళ్తే కిందకి రమ్మన్నా రాడు, ఇలాగే ఆడుకోవడానికి. వీడు అల్లరి వేషాలన్నీ పైనే చేస్తాడు, ఒక్క ప్లేస్లో అయితే ఉండడు. వీడితో తిరిగి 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 పరిగెత్తి మనం అలిసిపోవాలి, కానీ వీడు మాత్రం పరిగెడుతూనే ఉంటాడు. వీడితో పైకి తీసుకెళ్తే ఇదే ఇదే బాధ అనమాట. ఇంకా చూసుకుంటూనే ఉండాలి వేరే వెనక పరిగెడుతూనే. ఇంకా సర్లే ఇంట్లో ఎంత టైం ఉంటాడని అలా పైకి ఈవినింగ్ టైంలో తీసుకెళ్ళి తిప్పుతూ ఉంటామన్నమాట. ఇంకా మా బాబు కోసం అయితే ఇప్పుడు పాలు పెట్టాను. వాడు పాలు వాళ్ళకి పాలు ఇంకా చల్లార్చి మా బాబుకి అయితే ఇచ్చేయాలి, వాడు తాగేస్తాడు. ఇంకా మా కోసం వచ్చేసి ఈరోజు కొద్దిగా హెడేక్ ఉందని కాఫీ పెట్టాను అనమాట. ఈ అదే కాఫీ కాదు టీ పెట్టాను. ఈ టీకి వాగ్బగ్రి టీ అనమాట. లాస్ట్ టైం యూజ్ చేశాను, అది ఇప్పుడు అయిపోయింది. ఇంకా త్రీ రోజు చేశాను ఈరోజు. ఎక్కువగా మనం ఏదైనా యూజ్ చేయింది ఏదైనా కొత్త ప్రోడక్ట్ కనిపించింది అనుకో, అది వాడితే బాగుండు అని అనిపిస్తుంది. అందుకని కొన్ని కొన్ని అయితే వాడేస్తూ ఉంటాము. కానీ మనకు తెలిసిన పాత వాడుకోవడం బెటర్. ఎక్కువగా మేమేమో త్రీ రోజెస్ వాడుతూ ఉంటాము టీ పొడి. అందుకని ఈసారి కూడా మళ్ళీ త్రీ రోజెస్ తెచ్చుకున్నాము. ఆ టీ పొడి అయి పాత అయిపోయిన వెంటనే ఇప్పుడైతే ఆ త్రీ రోజెస్ టీ పొడితో అయితే టీ పెట్టాను.
ఇంక ఇదే తాగేసి ఇంకా ఎప్పుడు చేయను, రేర్ అనమాట. హెడేక్ ఉన్నప్పుడే చేస్తూ ఉంటాను. అందుకని ఈరోజు లైట్ హెడేక్ ఉందని చెప్పి టీ చేశాను అనమాట. కొద్దిగా చేశాను అది కూడా. ఇంకా నైట్ వంటలకైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా మా ఇంటికి వెళ్ళిన అన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అస్సలు ఒక్క పని కూడా లేదండి. ఫ్రీ రిలాక్స్ అనమాట. రెస్ట్ తీసుకున్నా నేను మా అక్క అంతేనే. ఇంకా సేమ్ ఇంటికి వెళ్ళామంటే అన్ని పనులు మా అమ్మేనే. ఇంకా మేము తినే ప్లేట్ కూడా ఇలా పెడితే చాలు మా అమ్మే తోమేస్తుంది, అలా ఉంటుంది అనమాట. ఇంటికి వెళ్ళి ఫ్రీ రెస్ట్ అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చామా మా ఇంటికి యాజ్ టీజ్గా పనులు అనేవి స్టార్ట్ అయిపోయాయి ఎప్పుడులాగా. ఇంకా మార్నింగ్ ఇంకా లంచ్ ఇంకా నైట్ డిన్నర్ అన్నీ మేమే చేసుకోవాలి. పనులన్నీ స్టార్ట్ అయిపోయాయి అనమాట. అందుకని నైట్ ఇంకా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడే రైస్ పెట్టాను. రైస్ అయితే అయిపోయిందండి. ఇంకా మేము వెళ్ళే ముందు అయితే ఎగ్స్ ఇచ్చారు. ఎగ్స్లో ఏమి నేను వాడలేదు, అలాగే ఉండిపోయాయి గుడ్లు అని చెప్పేసి ఇంకా గుడ్లు కర్రీ అయితే నైట్కి చేసేస్తున్నాను. గుడ్డు కర్రీ, ఇంకా కర్రీ కాకుండా గుడ్డు కర్రీ బెటర్ అని నైట్కి గుడ్డు కర్రీ అయితే చేసేస్తున్నాను. రసం కూడా ఏం పెట్టలేదు, ఎక్కువ గుడ్లతో అయితే ఉక్కరి చేసేస్తున్నాను, దీంతో తినేవచ్చని చెప్పి. ఇంకా సంక్రాంతికి ఇంటికి వెళ్ళి వచ్చాక ఇదే నా ఫస్ట్ వ్లాగ్ అండి. ఈ వీడియో చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ నేమ్ వచ్చి Durgadhana double eight two. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. వీడియోస్ వెళ్ళి చూడండి. వీడియోస్ విజిట్ చేసి వీడియోస్ నచ్చినట్లయితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దండి. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ముందు ముందు మీరు అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇంతటితో అయితే వీడియోని అయితే ఎండ్ చేస్తున్నానండి. ఇంకా ఏదో మాట్లాడదామని చేశాను, కానీ వీడియో ఆన్ చేస్తే ఏం మాట్లాడలేము, ఇలా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు మా లక్కీ గాడు కూడా కొద్దిసేపు ఆడుకుంటున్నాడు, సైలెంట్గా ఉన్నాడు కాబట్టి నాకు వీడియో చేయడానికైనా అవుతుంది. లేదంటే వాడు మెలకువ ఉన్నాడంటే అసలు వీడియో చేయడానికి కూడా అవ్వదు. ఇంకా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye.